రోషం కలిగిన క్రైస్తవులు కావాలి, చేతులు కర్రలెత్తే క్రైస్తవులు కాదు. అపోస్తులను చూసినప్పుడు, ఆది సంఘం చూసినప్పుడు శ్రమల్ని సహించారు, లేనిపోని నిందల మీద వేశారు. వారు చేయడాన్ని వారు చేశారని నేరం వేశారు. ఏదైతే వారు చేయనని నిర్ణయించుకున్నారో అదే చేశారని వేశారు. Go to the history and read. Nero ఏం చేశాడు? ఆయన పొలిటికల్ ఇష్యూని క్రైస్తవుల మీద వేస్తారు. ఆయనకి ప్యాలెస్ కట్టుకుంటానికి స్థలం కావాలన్న దాని మీద ఆయన అక్కడ ఉన్న వారి ఇళ్ళన్నీ కాల్చేసి, రోమన్ ఇళ్ళన్నీ కాల్చేసి, అందరు కాలిపోయింది అయ్యో బయ్యో అంటా ఉంటే ఈ క్రైస్తవులే కాల్చారని నేరం వేస్తారు. అందుకని క్రైస్తవులు సింహపు బోనుల్లో ఎలాంటి స్టేడియంలో సింహాలను వదిలి క్రైస్తవులను పెట్టి అందరు షో చూస్తారంట. ఒక్కడ కూడా భయపడలే. అందరికి ఆప్షన్ ఇవ్వబడింది, క్రీస్తుని విడిచిపెడతావా వెళ్ళిపోవచ్చు బయటికి, బ్రతికిపోవచ్చు. క్రీస్తుని నమ్ముతావా చచ్చిపో. Not one dared to give up their life. Understand? ప్రతి ఒక్కరిని క్రీస్తు కొరకు సాక్షిగానే చేస్తా.